అందరికీ నమస్కారం. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా చాలామంది సిస్టర్స్ అయితే అక్క కటింగ్ స్టిచ్చింగ్ పెట్టండి చాలా బాగుంది అని అడిగారు. అయితే నేను ఈ బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్గా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా సింపుల్గా చెప్పినా అండి, అందరికీ అర్థమవుతుంది, ట్రై చేయండి. లైనింగ్ క్లాత్ను ఇలా ఫోల్డింగ్ మన సైడ్ వేసుకొని ఇప్పుడు మెజర్మెంట్ పెట్టుకోవాలి. బ్లౌజు హైటు 14.5 ఇంచులు పెట్టిన ఆ 14.5 ఇంచులు ఇలా మెజర్మెంట్ పెట్టుకున్న తర్వాత పై సైడు షోల్డర్ కోసం ఇలా 6.5 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకున్నా. ఇప్పుడు అదే 6.5 నుంచి కిందికి ఇలా టేపు పెట్టి ఆమ్ హోల్ కోసం 6.5 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నా. ఇప్పుడు ఇదే మనము షోల్డర్ కోసం 6.5 ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆమ్ హోల్ కూడా దానికి సూటిగా ఉండాలి కాబట్టి ఇలా ఫోల్డింగ్ నుంచి 6.5 ఉందా అని చూసుకొని ఒక లైన్ అయితే గీయండి ఇలా. తర్వాత ఈ ఆమ్ హోల్ 6.5కు ఇలా టేప్ అయితే అడ్డంగా ఇలా పెట్టి చెస్ట్ లూజ్ కోసం 9 ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే పెట్టుకోండి. ఇలా 9 ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్ కోసం పెట్టుకున్న తర్వాత ఆ చెస్ట్ లూజ్ నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అయితే పెట్టుకోండి. పెట్టి ఈ ఆమ్ హోల్ నుండి ఇలా చెస్ట్ లూజ్ ఎక్స్ట్రా ఖర్చు వరకు అయితే ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్ హోల్ మూల దగ్గర 1.25 ఇంచు దగ్గర ఇలా మార్క్ అయితే మూల దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని ఈ 9 ఇంచులకు కలిపేసేయండి. అలాగే ఆమ్ హోల్ మనము 6.5 పెట్టినాం కాబట్టి దానిలో సగం 3.25 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఆమ్ రౌండ్ అయితే గీసుకోండి. ఇప్పుడు నడుము లూజు కోసం బ్లౌజ్ కింది సైడు 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఆ 8 ఇంచుల నుంచి డాట్స్ కోసం 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకోండి. ఆ 1 ఇంచు నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డిజైన్ చూద్దాము. నెక్ కోసం మనము 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. మీకు నచ్చితే 4 ఇంచుల దగ్గర కూడా మార్క్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక్కడ నేను 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని అక్కడి నుండి టేపు కిందికి పెట్టి నెక్ కోసం 3.5 ఇంచులకి మార్క్ అయితే చేస్తున్నా. ఇలా పైన ఇలా నెక్ నుంచి కిందికి 3.5 ఇంచులకు మార్క్ చేసుకొని దీన్ని ఇలా బాక్స్ అయితే గీసుకోవాలి.
ఈ బాక్స్ లోపల ఇలా రౌండ్ నెక్ అయితే గీయండి. ఇప్పుడు నెక్ నుండి కిందికి అంటే బ్లౌజ్ నుండి కిందికి 4 ఇంచులు లేదంటే మీరు 5 ఇంచుల దగ్గరైనా నెక్ డీప్ డాట్ పెట్టుకోండి. ఇప్పుడు నెక్ నుండి పైన నెక్ ఉంది కదా, అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచుకు మార్కు చేయండి. ఎగ్జాక్ట్లీ రౌండ్ నెక్ ఉంది కదా, అక్కడనే పెట్టి ఒక హాఫ్ ఇంచు అంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు ఇలా డాట్ పెట్టి ఆ హాఫ్ ఇంచు నుంచి కిందికి 1 ఇంచుకు మార్కు చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచు నుంచి 1 ఇంచుకి ఇలా కిందికి అయితే లైన్ డ్రా చేయండి. ఇప్పుడు మనము నెక్ కోసం అంటే నెక్ డీప్ కోసం కింది సైడు డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి 3 ఇంచులకు ఒక మార్కు చేసుకొని ఇలా లైన్ అయితే గీసుకోండి. ఇప్పుడు ఈ లైన్ని ఒక బాక్స్ లాగా గీయండి పై వరకు. ఇప్పుడు ఇదే లైన్ మీద అటు సైడు బాక్స్ దగ్గర మూల దగ్గర టేపు పెట్టి 2 ఇంచులకు ఒక మార్క్ అయితే పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనము 1 ఇంచు నుంచి అంటే కిందికి మనము లైన్ ఇలా 1 ఇంచు డ్రా చేసినాం కదా, అక్కడ నుండి ఈ 2 ఇంచులకు ఇలా క్రాస్గా లైన్ కలిపి అక్కడ నుండి కిందికి ఇలా కొద్దిగా కర్వ్ అనేది తీసుకోవాలి. అప్పుడే మనకు ఈ బ్లౌజ్ డిజైన్ అనేది వస్తుంది. మీకు నెక్ డిజైన్ కంప్లీట్గా ఇక్కడ గీసి చూపిస్తున్నా చూడండి. ఇదండి నెక్ డిజైన్. చాలా సింపుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఇక్కడ నేను నెక్ దగ్గర హాఫ్ ఇంచు వెడల్పు మాత్రమే చూపించిన, అంతే వెడల్పు పెట్టుకోండి, అంతకంటే ఎక్కువ వెడల్పు అయితే పెట్టకండి. ఎందుకంటే అంతకంటే ఎక్కువ వెడల్పు పెడితే మళ్ళీ అక్కడ గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇక్కడ నెక్ కట్ చేస్తున్నాం కదా, ఈ నెక్ నుంచి అదిగోండి అక్కడ హాఫ్ ఇంచు మాత్రమే ఉంచి కిందికి 1 ఇంచు కిందికి ఇలా లైన్ గీసి ఇప్పుడు క్రాస్ లైన్ కట్ చేసి ఇలా కింది నుంచి కర్వ్ అనేది తీస్తే మనకు మంచి నెక్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ అండి, మెయిన్ క్లాత్. దీనిపైన ఇలా లైనింగ్ వేసి అంటే ఫోల్డింగ్ దగ్గరనే వేసుకోవాలి. ఇలా మనము ఫోల్డింగ్ సైడ్ మీద ఇలా వేసుకొని అంటే లైనింగ్ క్లాత్ని వేసుకొని మొత్తం ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చూద్దాం. ఇది చాలా సింపుల్గా ఉంటుంది స్టిచ్చింగ్ కూడా. ఫస్ట్ అయితే మనము ఇది మంచి సైడు పైన లైనింగ్ క్లాత్ వేస్తున్నాం. బ్లౌజ్ ఉంది, ఇది మంచి సైడు.
ఈ మంచి సైడు మీద ఇలా లైనింగ్ క్లాత్ వేసి నేనైతే ఇక్కడ పిన్స్ పెట్టుకోవట్లేను, మొత్తం మంచిగా సర్దుకొని కుడుతున్నా. ఎందుకు అంటే నాకైతే క్లాత్ అయితే ఇక్కడ చాలా అంటే కుట్టడానికి చాలా బాగుంది, అందుకనే ఈజీగా కుట్టేస్తున్నా నేను. చూడండి, నేను బ్లౌజు మంచి సైడు పైన లైనింగ్ వేసి తిప్పేయడానికి కుట్టేస్తున్నా నేను. మీరు ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందో అలాగే కుట్టుకుంటూ రండి. ఈ మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా దింపేసి మళ్ళీ ఇలా క్రాస్గా లైన్ తీసి మళ్ళీ ఇక్కడ నీడిల్ దింపండి. దింపి ఆ 1 ఇంచు ఉంది కదా, అది స్ట్రైట్ లైన్ కుట్టి మళ్ళీ కొద్ది ఆ మూలకు వచ్చేసరికి నీడిల్ దింపి మళ్ళీ ఇలా నెక్ అనేది రౌండ్గా కుట్టుకుంటూ రండి. తర్వాత ఇప్పుడు మనము కుట్టినాం కదా, దీన్ని ఇలా కట్ చేయాలి. మనము ఎలా అయితే కుట్టుకున్నామో అలా కట్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా కట్స్ అనేది ఖచ్చితంగా ఇస్తేనే మనకు రివర్స్ తిప్పడానికి వస్తుంది. ఇక్కడ ఇలా మొత్తం రౌండ్ కట్ చేసుకుంటూ రండి. అలాగే మూల దగ్గర కూడా కట్ చేసుకుంటూ రండి. ఇవి కట్ చేసేటప్పుడు కొద్దిగా క్రాస్గా కట్ చేయండి. ప్లస్ మన కుట్టు దగ్గరికి పోకుండా మరి అంత కట్టు కాకుండా చూసుకొని కట్ చేయండి. ఇప్పుడు ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత ఇలా లైనింగ్ను మెయిన్ మీకు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా తిప్పేయండి. ఇలా లోపల సైడ్కు తిప్పేస్తే మనకు లైనింగ్ అనేది లోపల సైడ్కి, అంటే బ్లౌజ్ లోపల సైడ్ ఉంటుంది కదా, అటు లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. మంచిది అనేది మనకు బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మూలల దగ్గర ఇలా పిన్ను తీసుకొని బయటకి తీస్తే మనకు మూలలు అనేటివి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు తిప్పేసినాం కదా లోపల సైడ్కి లైనింగ్ను. ఇప్పుడు మంచిగా తిప్పేసుకొని ఇలా చిన్నగా నెక్ నుండి, అయితే ఇది కుట్టేటప్పుడు పైనంగా కుట్టు కుట్టేటప్పుడు మనకు కరెక్ట్గా వచ్చింది అనుకొని నీట్గా తిప్పేసినాము అనుకున్న తర్వాత ఇలా చిన్న కుట్టు పెట్టుకోండి. చిన్న కుట్టు పెట్టుకొని ఎడ్జ్కు అంటే లాస్ట్కు కుట్టుకుంటూ రండి, చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్కు కుట్టి ఆ తర్వాత 1 ఇంచు స్ట్రెయిట్ లైన్ కుట్టి మళ్ళీ ఇప్పుడు నేను క్రాస్ అనేది కుడుతున్నా. ఇలా క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ కనిపించకుండా కుట్టుకుంటూ రండి. ఈ మూలకు వచ్చేసరికి కింది లైనింగ్ కొద్దిగా మూల దగ్గర ఇలా గుంజితే అది లోపలికి వెళ్తుంది అన్నమాట. మనకేమైనా కొద్దిగా లైనింగ్ కనిపించినా లోపలికి వెళ్తుంది. అలా అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ రండి.
మీరు ఇది నీట్గా ఉండాలంటే మాత్రం కొద్దిగా నేను ఎడ్జ్కే కుట్టుకుంటూ రండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ కూడా మూల దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా లైనింగ్ను ఇలా గుంజినట్లు చేయండి. మీకు ఆ లైనింగ్ అనేది లోపలికి వచ్చేసి మూల కూడా మంచిగా కనిపిస్తుంది. తర్వాత వి షేప్ ఇలా కుట్టుకుంటూ వచ్చి 1 ఇంచు అన్నం కదా, అక్కడ కూడా మీరు మూలలు ఎక్కడొస్తాయో అక్కడ నీడిల్ దింపి మళ్ళీ తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. నెక్ అనేది చూడండి చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. అసలు ఒక్క ఇది కరెక్ట్గా కట్ చేసి ఉంటే మాత్రము ఈ నెక్ అనేది ఒక 10 నిమిషాలల్లా అయిపోతుంది ఈ డిజైన్ అనేది మొత్తం. ఇక్కడ మనకు ఈ బోట్ నెక్కు పొట్లీ బటన్స్ కూడా వచ్చినాయి కాబట్టి ఇలా మీకు నచ్చిన పూసలు లేదంటే బాల్స్ సరే మీకు ఏవి అంటే అవి పెట్టుకొని ఈ పొట్లీ బటన్స్ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ నేనైతే దారం చుట్టేసి పూసలు పెట్టేసి దారం చుట్టేసిన అన్నింటినీ చుట్టేసి ఇలా ఎన్ని కావాలో అన్నీ అయితే రెడీ చేసిన నేను. చేసుకున్న తర్వాత ఇలా ఒకదాని వెంట ఒకటి పెట్టుకొని ఇప్పుడు మిషన్ మీద అయితే కుట్టుకుందాము. అయితే ఇక్కడ పొట్లీ బటన్స్ మనకు ఓన్లీ కింది సైడు కరువు తిరిగే దగ్గర మాత్రమే రావాలి. ఇలా ఆ మూల నుండి కింది సైడ్ కరువు తిరిగే దగ్గర నుంచి ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రండి. ఇక్కడ ఫుట్టు మార్చాలండి అంటే మనకు మిషన్ పాదం ఉంటుంది కదా, అది సింగిల్ పాదం తీసుకుంటేనే మనకి ఇవి కుట్టడానికి వస్తుంది. కానీ నేను ఇక్కడైతే పాదం అయితే మార్చకుండానే కుట్టుకుంటూ వస్తున్నా. కానీ పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం ఆ ఫుట్టు అంటే ఆ పాదం మారిస్తేనే చాలా కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఇవి కుట్టేటప్పుడు ఒక్కొక్క హాఫ్ ఇంచు లేదా మీరు దగ్గర దగ్గర కావాలంటే పావించు మందంలో కుట్టండి, లేదంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చి అంటే ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వదిలేసి కుట్టుకున్న చూడ్డానికైతే చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇక్కడ మనకు 1 ఇంచు గ్యాప్ వచ్చింది కదా బోట్ నెక్కు కింద, దానికోసమని నేను ఇలా థ్రెడ్ డోరీస్ పెట్టడం కోసం ఇలా రెడీ చేసుకున్నా. ఇప్పుడు వీటిని ఇలా 1 ఇంచ్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఇలా డోరీస్ కట్టుకోవడం కోసం ఇలా పెట్టుకొని కుట్టుకోండి. చాలా ఈజీగా చెప్పినా అండి ఇది నేనైతే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ ఉంది కాబట్టి మీరు కుట్టుకోవాలనుకునే వాళ్ళు కుట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.